Hi viewers, welcome to our channel Story Paradise. ఈరోజు మన కథ పక్కింటమ్మాయి ఎపిసోడ్ సెవెంటీన్. రేఖకు తేజ గుర్తుకు వస్తుంది. మంచి అమ్మాయి అంటే నాకు తేజ తప్ప ఎవరూ తెలీదు. తేజనే రాఖీకి లవర్గా ఉండమంటే ఎలా ఉంటుంది? తను ఒప్పుకుంటుందో లేదో. రాఖీకి డబ్బు కూడా ఇస్తాను అంటున్నాడు. ఒక్కసారి తేజతో మాట్లాడాలి అనుకుంటుంది మనసులో రేఖ. రేఖ, ఏం ఆలోచిస్తున్నావు? నేను అడిగింది చేయగలవా అంటాడు రాఖీ. సరే రాఖీ, నాకు తెలిసిన ఒక అమ్మాయి ఉంది, తనతో మాట్లాడి చెప్తాను నీకు, సరేనా అంటుంది రేఖ. సరే Rekha, thank you so much అంటాడు రేఖ చేతిని తన చేతిలోకి తీసుకుని రాఖీ. సరే రాఖీ, నేను వెళ్తాను అని రేఖ అనగానే, ఎక్కడికి డార్లింగ్ వెళ్ళేది, నా పని అవ్వకుండానే వెళ్ళిపోతావా అంటాడు రాఖీ రేఖని పైకి లాక్కుని. అబ్బా రాఖీ ప్లీజ్, ఇప్పుడు ఇవేం వద్దు, నేను ఈ పని మానేస్తున్నాను, నేను రూమ్ షిఫ్ట్ అవుతున్నా, ఆ కనకం దగ్గర నుండి వచ్చేసాను అంటుంది రేఖ రాఖీ చేతిలో నుండి తన చేతిని విడిపించుకోలేక గింజుకుంటూ. ఈ విషయాలన్నీ మనం రూమ్లో మాట్లాడుకుందాం పద బేబీ అంటూ రేఖని చేతులపై ఎత్తుకుని తీసుకెళ్తాడు బెడ్రూమ్కి రాఖీ. తర్వాత రాఖీ రేఖ ఒడిలో పడుకుని, ఇప్పుడు చెప్పు డార్లింగ్, ఏంటి ప్రాబ్లం, కనకమాంటి దగ్గర నుండి ఎందుకు పారిపోయావు అని అడుగుతాడు రేఖని. రేఖ తేజ గురించి చెప్పకుండా తను డే అండ్ నైట్ చాలామంది కస్టమర్స్ని పిలుస్తుంది, కానీ డబ్బులు మాత్రం చాలా తక్కువ ఇస్తుంది. దానితో నాకు కోపం వచ్చి పారిపోయాను. మా శరీరాలను పణంగా పెట్టి అదేమో లక్షలు దండుకుంటూ మాకు మాత్రం ఇరవై వేలు ముప్పై వేలు ఇస్తుంది అంటుంది కోపంగా రేఖ. సరేలే, పోనీ ఇప్పటి నుండి నా దగ్గరికి రా, చాలా డబ్బులు ఇస్తాను, సరేనా అంటాడు రాఖీ. వద్దు రాఖీ, ఇలా చేయడం కరెక్ట్ కాదు. ఇంట్లో వాళ్లకు జాబ్ చేస్తాను అని ఇక్కడికి వస్తే ఆ కనకం మనుషులు బలవంతంగా కిడ్నాప్ చేసి ఈ వ్యభిచారం కూపంలో పడేశారు. నాకు అలా చేయడం ఇష్టం లేదు, నిజాయితీగా ఏదైనా జాబ్ చేసుకోవాలి అనుకుంటున్నానంటుంది రేఖ. సరే, మంచి ఆలోచనే అనుకో, కానీ నాకు నీ అవసరం ఉన్నప్పుడు ఖచ్చితంగా నాకు అందుబాటులో ఉండాలి. నీ జాబ్ గురించి నేను చూసుకుంటాను, సరేనా అంటాడు రాఖీ.
ఆమె సరే అంటూ చాలా లేట్ అయింది, నేను వెళ్తాను అని బట్టలు వేసుకుంటుంది రేఖ. రాఖీ కూడా బట్టలు వేసుకుని సరే పద నేను డ్రాప్ చేస్తా అంటాడు కార్ కీస్ తీసుకుంటూ. వద్దు రాఖీ, నేను వెళ్తాను పర్లేదు అంటూ స్కార్ఫ్ కట్టుకుంటుంది రేఖ. ఓకే వెయిట్ అని యాభై వేలు రేఖ చేతిలో పెడతాడు రాఖీ. ఇన్ని డబ్బులు ఎందుకు రాఖీ, నువ్వు నాతో ఉన్నది ఒక్కసారే కదా అని అడుగుతుంది రేఖ రాఖీని. పర్లేదు ఉంచుకో, నువ్వు ఇంకా ఈ జాబ్ మానేస్తానన్నావు కదా, ఏదైనా జాబ్ వచ్చే వరకు ఖర్చులకు ఉంటాయి, పద నేను డ్రాప్ చేస్తాను అంటాడు రాఖీ. వద్దు రాఖీ, నేను వెళ్తాను, ఎవ్వరూ చూడకుండా ఎలా వచ్చానో అలాగే వెళ్ళిపోతాను అని వెళ్ళిపోతుంది రేఖ. రేఖ వెళ్ళినా చాలాసేపటికి వస్తాడు వంశీ. రే ఇదిగోరా, టీనా పబ్లో ఎంతమందితో క్లోజ్గా మూవ్ అయిందో వీడియోస్ అన్నీ ఇందులో ఉన్నాయి, వెళ్ళు చూపించు అంటాడు వంశీ. రే ఇలా నేను వెళ్ళి చూపిస్తే ఈ పెళ్ళాపడానికి నానా కష్టాలు పడి ఈ టీనా మీద తప్పుడు నిందలు వేస్తున్నా అనుకుంటాడు తాతయ్య. ఈ వీడియోస్ని ఒక ప్రైవేట్ నెంబర్ నుండి తాతయ్య వాట్సాప్కి చేరేలా చేయాలి అని అప్పటికప్పుడు ఒక అన్నోన్ నెంబర్ నుండి వాట్సాప్లో వీడియోస్ పంపుతాడు రాఖీ రాఘవేంద్ర గారికి. రాఖీ వీడియోస్ని తన దగ్గర ఉన్న ఒక ప్రైవేట్ నెంబర్ నుండి రాఘవేంద్ర గారికి సెండ్ చేస్తాడు రాఖీ. రాఘవేంద్ర గారు నెట్ ఆఫ్ చేసి మొబైల్ ఛార్జింగ్ పెట్టి బెడ్పై పడుకుంటాడు. రే తాతయ్యకి వీడియోస్ సెండ్ చేశానురా, నెట్ ఆఫ్లో ఉంది. తాతయ్య నెట్ ఆన్ చేయగానే ఈ వీడియోస్ చూసి ఆ టీనాని మెడ పట్టుకుని బయటకు గెంటేయడం నా కల్లారా చూడాలిరా, నేను ఇంటికి వెళ్తానని రాఖీ తన ఇంటికి బయలుదేరుతాడు.
రేఖ వెళ్ళేసరికి తేజ బాల్కనీలో కూర్చుని ఉంటుంది. ఏంటి తేజ, ఇక్కడ కూర్చుని ఏం ఆలోచిస్తున్నావు అంటుంది రేఖ తేజ భుజం చుట్టూ చేతులు వేసి. ఏం లేదక్కా, నీ గురించే ఆలోచిస్తున్నాను అంటుంది తేజ. రేఖ ఆశ్చర్యంగా, నా గురించి ఆలోచిస్తున్నావా? నా గురించి ఏం ఆలోచిస్తున్నావు పిచ్చి మొద్దు అంటుంది తేజ బుగ్గలు లాగుతూ రేఖ. అక్క, అసలు నీకు నాకు ఏం సంబంధం ఉంది అని నన్ను వాళ్ళ నుండి కాపాడావు. సూర్య గారికి వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా నీ సొంత చెల్లెల్లా పరిచయం చేశావు. అసలు నీకు నాకు ఎక్కువ పరిచయం కూడా లేదు. ఒకరి గురించి ఒకరికి పూర్తిగానూ తెలీదు. అయినా నా కోసం ఎందుకు ఇంత రిస్క్ చేశావు అంటుంది తేజ ఏడుస్తూ. పిచ్చి తేజ, ఏదైనా సంబంధం ఉంటేనే ఒక మనిషిని ప్రేమగా చూడాలని లేదు, అలాగే రక్త సంబంధం ఉంటేనే కాపాడాలని లేదు. నువ్వు నా చెల్లిలా ఉన్నావు తెలుసా, అందుకే నువ్వంటే ఇష్టం అంటుంది రేఖ. ఏంటి, నీకు చెల్లుందా? అది కూడా నాలాగా ఉండే చెల్లి అని తేజ ఆశ్చర్యంగా అడుగుతుంది. అవును తేజ, నాకు నీలా ఒక చెల్లి ఉండేది. చాలా చలాకీగా, చదువులో, ఆటపాటల్లో అన్నింట్లో చాలా తెలివిగా ఉండేది అని రేఖ అంది. అవునా, ఏం పేరక్కా చెల్లి పేరు అంటుంది తేజ ఇంట్రెస్టింగ్గా. నా చెల్లి పేరు రమ్య. నాకన్నా చిన్నదే అయినా నాకు అక్కలా ఉండేది హైట్లో రేఖ చెప్పింది. అదేంటక్కా, ఉంటుంది అని చెప్పకుండా ఉండేది అంటున్నావు, ఇప్పుడెక్కడుంటుంది తను అడుగుతుంది తేజ. ఇప్పుడు లేదు కాబట్టి ఉండేది అంటున్నాను అంటుంది బాధగా రేఖ. లేదు అంటే నీ దగ్గర లేదని అర్థమా అంటుంది అనుమానంగా చూస్తూ తేజ. కాదు, తను ఈ లోకంలోనే లేదు ఏడుస్తూ చెప్పింది రేఖ. తేజ చాలా షాక్ అయింది. ఏంటక్కా నువ్వనేది? అంటే రమ్య చనిపోయిందా అంటుంది మాటలు కూడా తీసుకుని. అవును, నా చెల్లి చనిపోయింది తేజ. లేదు, చంపేశారంటుంది వెక్కి వెక్కి ఏడుస్తూ రేఖ.
రాఘవేంద్ర గారు నిద్రలో నుండి లేచి టైం చూస్తారు దిండు పక్కన ఉన్న మొబైల్లో. సమయం సాయంత్రం ఆరు దాటింది. లేచి ఫోన్ తీసుకుని హాల్లోకి వచ్చి సోఫాలో కూర్చుంటారు రాఘవేంద్ర గారు. అప్పుడే కాఫీ తీసుకుని వస్తుంది మళ్ళీ వాళ్ళింటి పనమ్మాయి. అప్పుడే లోపలికి వచ్చిన రాఖీ, ఏంటి తాతయ్య మొహంలో ఎలాంటి రియాక్షను లేదు అంటే వీడియోస్ చూడలేదన్నమాట అనుకుని తన గదిలోకి వెళ్తాడు. వీడి తిరుగుళ్లకు అడ్డుకట్ట తొందరగా వేయాలి, లేకపోతే చాలా ప్రమాదం అనుకుంటారు రాఘవేంద్ర గారు రాఖీని చూస్తూ. రాఘవేంద్ర గారు కాఫీ తాగుతూ ఫోన్ తీసుకుని నెట్ ఆన్ చేయగానే వాట్సాప్ నోటిఫికేషన్స్ వస్తాయి. అది కూడా కొత్త నెంబర్ నుండి. ఏంటి కొత్త నెంబర్ నుండి ఏవో వీడియోస్ వచ్చినట్లు చూపిస్తుంది ఏంటి అని వాట్సాప్ ఓపెన్ చేయగానే టీనా పబ్ వీడియోస్ ఉన్నాయి. అవి చూడగానే రాఘవేంద్ర గారికి చాలా కోపం వస్తుంది. వెంటనే రాఖీ అని ఇల్లు దద్దరిల్లేలా అరుస్తారు గట్టిగా. బెడ్పై కూర్చున్న రాఖీ, ఏంటి తాతయ్య అంత కోపంగా పిలుస్తున్నారని పరుగున కిందకి వెళ్తాడు. ఏంటి తాతయ్య ఏమైంది, ఎందుకు అంత కోపంగా ఉన్నారు అని అడుగుతాడు రాఖీ అమాయకంగా. ఈ వీడియోస్ చూడు అని తన మొబైల్ రాఖీ చేతిలో పెట్టి రాఖీ మొహం తీక్షణంగా గమనిస్తాడు. రాఖీ ఏమీ తెలియనట్టు షాక్ అవుతూ, చూసావా తాతయ్య ఆ టీనా ఎంత పెద్ద కిలాడీనో, నేను చెప్తే నమ్మలేదు మీరు. ఇప్పటికైనా దానితో పెళ్ళి క్యాన్సిల్ చేయండి. ఎవరో మహానుభావులు ఈ వీడియోస్ మీ కంటపడేలా చేశారు. నా జీవితం నాశనం కాకుండా కాపాడారు. ఆ టీనా ఎలాంటిదో ఎప్పటికైనా తెలిసిందా తాతయ్య అంటాడు రాఖీ. రాఘవేంద్ర గారు నోర్ముయ్యరా వెదవన్నారు వెదవా అని చెంప చెల్లుమనిపిస్తారు. ఊహించని ఈ పరిణామానికి రాఖీ చాలా షాక్ అవుతాడు.
ఈరోజు మన కథ ఇక్కడితో కంప్లీట్ అయింది. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ స్టోరీని లైక్ చేసి కమెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేసి మాకు సపోర్ట్ చేయండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.